Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో అయితే vlog అండి, అంటే అందులో recipes కూడా ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఏంటి అని అనుకోకండి, మా టెన్త్ యానివర్సరీ అయితే సూపర్గా జరిగిపోయింది. ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదండి, అనుకోకుండా జరిగిపోయింది. అలాగే చాలా చాలా ఎంజాయ్ కూడా చేశాము. అలాగే స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే చికెన్ బిర్యానీ చేయాలి కదా. మన ఇంట్లోకి పండగ అంటే కాస్తైనా ఎంజాయ్ ఉండాలి, అలాగే ఇంట్లోనే వండుకొని తినాలి. మీకు ఇంతమందికి ఇష్టం ఇంట్లోనే వండుకొని తినడం, లేదంటే బయట ఆర్డర్ చేస్తారా? నేనైతే ఇంట్లోనే వండేస్తానండి, ఎంతమంది చుట్టాలు వచ్చినా సరే. నేనైతే చికెన్ బిర్యానీ చేయడం కోసం అయితే మూడు కిలోల బాస్మతి రైస్ని ముందుగా నానబెట్టుకోవాలి ఒక థర్టీ మినిట్స్. తర్వాత చికెన్ మ్యారినేట్ చేయాలి కదా, అందుకోసం చికెన్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా తీసుకోవాలి చికెన్ అయితే. చికెన్ ఒక రెండున్నర కిలోల దాకా తీసుకున్నాము. ఇప్పుడు అందులో కారం, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు క్వాంటిటీ అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే నేనైతే తగినంత వేసేస్తున్నా. అందులోనే ధనియాల పొడి, తర్వాత అయితే బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేయాలి. అలాగే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే పువ్వు కొంచెం, తర్వాత సాజీరా. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇందులో మెయిన్గా బిర్యానీ మసాలా కూడా వేయాలి. తర్వాత కసూరి మేతి కూడా వేసిన తర్వాత ఇందులో చికెన్ మసాలా కూడా వేయాలి. నేనైతే ఆచి తీసుకుంటున్నాను, చాలా రుచిగా ఉంటుంది. ఇలా ప్యాకెట్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా తీసుకోవాలి. అలాగే కొత్తిమీర మొత్తం యాడ్ చేయకండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బిర్యానీ మొత్తం చేసే వరకు కొత్తిమీర చాలా అవసరం అండి. అందుకోసం ఇందులో మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం ఇందులో యాడ్ చేసిన తర్వాత మెయిన్గా ఇందులో పెరుగండి. మనం చికెన్ బిర్యానీ చేయాలి అంటే అంటే దమ్ చేయాలి అన్నా, నార్మల్గా వండాలి అన్నా మెయిన్గా ఇందులో పెరుగు అయితే కావాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ కేజీ దాకా పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. స్వీట్ పెరుగు తీసుకోండి, పుల్లటిది కాదు. తీయటి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా పసుపు, అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేయాలి. ఇప్పుడు ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా చేత్తో మంచిగా కలిపేసేయండి. చక్కగా మసాజ్ చేయాలి అండి. అలాగే టైం ఎక్కువ తీసుకున్నా కూడా రుచిగా ఉండాలి అన్న, ఇంట్లో వాళ్ళందరికీ రుచిగా తినిపించాలి అంటే తప్పదండి. ఇంకో విషయం అండి, క్వాంటిటీ మీకు చెప్పలేదు కదా, అందుకోసం టేస్ట్ చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోండి. నాకు కొంచెం తగ్గిందనేసి నేను కారం ఉప్పు కూడా యాడ్ చేశాను. ఎందుకంటే మనం మ్యారినేట్ చేసేటప్పుడు అంతగా అర్థం కాదు కదా, మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుంటే క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే మనం రైస్ కూడా ఇందులో వేస్తాం కదా, కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదండి, బిర్యానీ కదా, మనకి మసాలాలు ఉంటేనే రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా మ్యారినేట్ చేసుకొని ఒక వన్ అవర్ లేదు అంటే ఒక నలభై నిమిషాలన్నా పక్కన పెట్టుకోండి. అప్పుడే చికెన్ బిర్యానీ రుచిగా ఉంటుంది. దమ్ చేయాలి అంటే ఈ మాత్రం చేయాలి అండి. తర్వాత మనం ఎసరు పెట్టుకున్నాను, ఎందుకంటే రైస్ ఉడికించుకోవాలి కదా. బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత ముందుగా బియ్యం కూడా నానబెట్టుకున్నాం కదా ఒక థర్టీ మినిట్స్, అలా నానబెట్టిన బియ్యాన్ని ఉడికించుకోవాలి. తర్వాత పక్కన ఇంకో స్టవ్ పైన ఆనియన్స్ కూడా ఫ్రై చేయాలి కదా. మనం ముందుగా బిర్యానీలోకి ఆనియన్ అండి బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఈ విధంగా చక్కగా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టుకోండి. తర్వాత ఇవి ఎసరు కూడా మరుగుతున్నప్పుడు ఇందులో రైస్ యాడ్ చేయాలి. ఈ వాటర్లో అయితే మెయిన్గా ఉప్పు అయితే వేయండి. ఈ క్లిప్ అయితే మీకు చూపించలేదు, కాకపోతే ఇందులో ఉప్పు వేస్తేనే రైస్ చప్పగా ఉండకుండా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రైస్ కూడా వేయాలి కదా, రైస్లో ఉన్న వాటర్ అని తీసేసిన తర్వాత రైస్ని మాత్రమే ఎసర్లోకి యాడ్ చేసుకోవాలి. మెయిన్గా అయితే ఎసర్లో ఉప్పు వేయడం మర్చిపోకండి, ఎందుకంటే చప్పగా అయిపోతుంది తినేటప్పుడు. అందుకోసం రైస్ వేసేటప్పుడే ముందుగానే వాటర్లో ఉప్పు వేయండి. ఈ విధంగా రైస్ అంతా యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా కలిపేసేయండి. రైస్ను ఉడికించుకోవాలి, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే దమ్ చేసేటప్పుడు ఇంకొంచెం కుక్ అవుతుంది. అలాగే మెత్తగా అయిపోకుండా ఉండాలి అంటే ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకొని అందులో ఉన్న వాటర్ అన్ని వంపేసిన తర్వాత మూత పెట్టకుండా రైస్ని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా పొడి పొడిగా ఉండాలి. పెద్ద బగోని తీసుకొని ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదా, అది కూడా ఇందులో బగోనీలో అడుగున వేసేసేయండి. మొత్తం చికెన్ని అడుగున వేసేసి చక్కగా ప్రెస్ చేసి పెట్టండి. అలా ప్రెస్ చేసిన తర్వాత రైస్ కూడా యాడ్ చేసుకొని అందులో ఫ్రై చేసిన ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర, పైనుంచి మిగతా రైస్ అంతా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పైన ఫ్రై చేసిన ఆనియన్స్, అలాగే కొత్తిమీర, తర్వాత పుదీనా, పైనుండి కాస్త ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయాలి. కాస్త వేడి చేసిన నూనె లేదు అంటే నెయ్యి మిక్స్ చేసుకోవాలి. లేదు అంటే ఫుడ్ కలర్ లేదు అనుకోండి, పసుపులో కూడా కొంచెం నూనె లేదు అంటే నెయ్యి వేడి చేసుకుని యాడ్ చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ ఈ విధంగా బరువు పెట్టేసేయండి. క్లాత్ కూడా కప్పేసాను. మీరు కావాలి అంటే పిండి కూడా అతికించుకోవచ్చు. క్లాత్ని కొంచెం తడి చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ టైం చూసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా దమ్ అయిపోయిందండి. చూడండి, చికెన్ దమ్ బిర్యానీ మనం బయట తీసుకునే కన్నా కూడా ఇంట్లో ఇంతమంది తినాలి అంటే ఈ విధంగా కాస్త టైం తీసుకొని చేయండి. చాలా ఇష్టంగా తినడమే కాదండి, ఎప్పుడు చేసినా కూడా ఇంట్లోనే చేయాలనిపిస్తుంది. ఇలా ఫ్యామిలీ అంతా చక్కగా ఇష్టంగా చాలా ఇష్టంగా తింటున్నారు. చాలా రుచిగా కూడా కుదిరిందండి. ఇప్పుడు స్వీట్ కూడా ఉండాలి కదా, ఇందులోకి హాట్ ఉంటేనే సరిపోదు, స్వీట్ కూడా కావాలి. అందుకోసం అయితే గులాబ్ జామ్ కూడా ప్రిపేర్ చేసాము. చాలా చాలా రుచిగా కుదిరిందండి. ఏదైనా అనుకొని చేస్తే అస్సలు కుదరదు, అనుకోకుండా చేస్తేనే సూపర్ టేస్టీగా కుదురుతుంది. అందరూ లైక్ చేస్తారు. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఇలానే ఎంజాయ్ చేస్తారా? అలాగే స్వీట్ చేయడం మాత్రం మానకండి, ఎందుకంటే హాట్ తిన్న తర్వాత స్వీట్ మెయిన్ అండి. అందరూ తినకపోతే మాత్రం ఏదో ఒకటి దానికి ఆల్టర్నేట్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే టేస్టీ టేస్టీగా గులాబ్ జాముతో ఈ విధంగా ఎండ్ చేసేసాము. ఇలా అయితే స్వీట్తో ఎంజాయ్ చేసాము. తర్వాత ఫైనల్గా అయితే ఫంక్షన్ ఉండాలి కదా, కేక్ కటింగ్ అంటే మేమైతే అనుకోకుండా కట్ చేసామండి. అంటే మా ఆడపడుచు తీసుకొచ్చింది. అలాగే కేక్ కటింగ్ ప్రాసెస్ అంతా మేమైతే ఈ విధంగా సింపుల్గా చేసుకుంటామండి. ఏదో పెద్ద హడావిడిగా ఆడంబరంగా అయితే చేసుకోము, ఇలా సింపుల్గా చేసుకుంటాము. సింపుల్గా అంటే ఏంటి అనుకోకండి, ఇదేనండి. మీరందరూ ఇలానే చేసుకుంటారా? అలాగే మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మనం ఫంక్షన్ స్టార్ట్ అవుతుందంటే మనం మేకప్తో అలాగే సారీతో టైం అంతా వేస్ట్ చేస్తాము. నేనైతే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఇదే సారీలో ఉన్నానండి. సంతోషం అంటే ఏంటంటే మీరు చెప్పండి. సంతోషం అంటే ఇంట్లో వాళ్ళతో సంతోషంగా జరుపుకోవడం, ఏ ఫంక్షన్ అయినా.
ఇంట్లో పండగ అంటే అంటే డబ్బులు ఎక్కువ పోసేసి బయట వాళ్ళని పిలిచేసి అంటే భోజనాలు పెట్టేసి ఆ విధంగా చేస్తే పండగనా అండి? లేదండి. ఇంట్లో తక్కువ మంది ఉన్నా కూడా అందరూ సంతోషంగా ఉండడం మేనండి. మనము ఆ కాస్త మందితో ఎంజాయ్ చేస్తే నా తృప్తి వేరండి. నాకు తెలిసినంతవరకు చెప్తున్నాను. మనం అంటే అందరినీ పిలిచేసి గొప్పగా చేసుకుంటేనే పండగ కాదండి. మన ఇంట్లో వాళ్ళతో, ఇంట్లో సంబంధించిన వాళ్ళతో పండగ చేసుకుంటేనే ఆ సంతోషం వేరు కదా. మీరు చెప్పండి, నేను చెప్పింది నిజమా కదా? మీకు ఎంతమందికి ఇలా చేసుకోవడం ఇష్టం? అంటే పండగ అంటే నలుగురు పెట్టాలి కదా అనుకుంటారు కదా. నిజమండి, నేను కూడా చెప్పాను నలుగురు పెట్టాలి. ఆ నలుగురితో పాటు మన ఇంట్లో వాళ్ళని కూడా సంతోషపరచాలి అండి. నాకు తెలిసినంతవరకు చెప్తున్నానండి. మీరేమనుకుంటున్నారు అనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి, నేను చెప్పింది నిజమా కాదా. అలాగే కేక్ చూసారు కదా, మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను. ఈ విధంగా చిన్నది తీసుకున్నాము. తర్వాత అంటే కేక్ అయితే మాడపడుచు తీసుకొచ్చేసింది. ఇక మా చెల్లి వాళ్ళు, మా అమ్మ వాళ్ళకి కూడా చెప్పాము. కాకపోతే అమ్మ వాళ్ళకి చిన్న పని ఉండి వాళ్ళు రాలేదు. ఇక మా చెల్లి మా చెల్లి కూడా చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చేసింది, చాలా బాగుంది. అలాగే ఇదండి మా చిన్న చిన్న సంతోషాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మేము పెద్ద ఆడంబరంగా బయట స్టే చేసేసి టెంట్ వేసేసి చాలా పెద్దగా జరుపుకుంటారండి. అంటే ఒక్క విషయం అండి, ఇది కూడా జరుపుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ వీడియో చాలామంది చూస్తారు కదా, మాకు ఇది కూడా ఉండదండి, మీరేంటి ఇలా చెప్తున్నారు అనుకోవచ్చు. మేమైతే ఈ విధంగా సింపుల్గా జరుపుకున్నామండి. ఇది కూడా ఉండదండి ప్రతిసారి. మేమైతే ఇది టెన్త్ యానివర్సరీ కాబట్టి ఈ విధంగా జరుపుకున్నాము. అలాగే మా వారితో ఇలాగే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి vlog అండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye.